Good morning friends. September 5వ తారీఖు మన ప్రభుత్వాలు ప్రతి ఏటా సెప్టెంబర్ 5వ తారీఖున ఉపాధ్యాయ దినోత్సవం అంటే టీచర్స్ డేను నిర్వహిస్తోంది. ప్రతి ఏటా సెప్టెంబర్ 5న ఉత్తమ ఉపాధ్యాయులకు ప్రతిభా పురస్కార అవార్డులు ప్రకటిస్తోంది, గురువులను గౌరవిస్తోంది. గురువు ఒక విద్యార్థి యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే మహోన్నత వ్యక్తి గురువు. మరి మన సమాజంలో గురువుకు సముచిత స్థానముందా? ఒక గురువుకు సముచిత గౌరవము లభిస్తోందా? వారి బ్రతుకులు ఎలా ఉన్నాయో ప్రభుత్వాలు ఎప్పుడైనా గుర్తిస్తున్నాయా? మనము డాక్టర్లను గౌరవిస్తున్నాం, లాయర్లను గౌరవిస్తున్నాం, ఇంజనీర్లను గౌరవిస్తున్నాం, కలెక్టర్లను గౌరవిస్తున్నాము, సాఫ్ట్వేర్ ఇంజనీర్లను గౌరవిస్తున్నాము. కానీ వీళ్ళందరినీ తయారు చేసిన గురువు యొక్క విలువను మాత్రము మనము గుర్తించడం లేదు. ఆ గురువు యొక్క ఔన్నత్యాన్ని విస్మరిస్తున్నాము. ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ కాలేజీల్లో పనిచేసే టీచర్స్ని, లెక్చరర్ల యొక్క ఆర్థిక పరిస్థితి బాగానే ఉంది. ప్రభుత్వ పరంగా వారికి మంచి జీతాలు లభిస్తున్నాయి. వాళ్ళు వాళ్ళ జీతాలతోనే ఆస్తులు సంపాదించుకునేసి మంచి స్థితిలోనే ఉన్నారు. మరి ప్రైవేటు స్కూళ్ళు, ప్రైవేటు కాలేజీల్లో పనిచేసే కొన్ని లక్షల మంది టీచర్లు, లెక్చరర్ల యొక్క ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో ఏనాడైనా ప్రభుత్వాలు గమనించినాయా? చాలీ చాలని జీతాలతో, అర్ధాకలితో బ్రతుకీడుస్తున్న కొన్ని లక్షల మంది టీచర్లు, లెక్చరర్లు ప్రైవేట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ కాలేజీల్లో ఇప్పటికీ తమ బ్రతుకును కొనసాగిస్తున్నారు. ఒక ఫ్యాక్టరీలో పనిచేసే లేబర్కు ఉద్యోగ భద్రత అనేది ఉంది. వారికి కనీస వేతన చట్టము అమలవుతోంది. మరి ఒక ఫ్యాక్టరీలో పనిచేసే లేబర్కున్న ఉద్యోగ భద్రత ప్రైవేటు స్కూళ్ళు, కాలేజీల్లో పనిచేసే గురువులకు ఉండడం లేదు. కేవలం మేనేజ్మెంట్ యొక్క దయా దాక్షిణ్యాల మీద వీరి బ్రతుకులు నడుస్తున్నాయి. ఒక కార్మికుడికి కనీస వేతన చట్టం అనేది అమలవుతోంది. ఏ విధమైన ప్రభుత్వ చట్టాలు కానీ, ఏ పని నిబంధనలు కానీ అమలు కాని ఒకే ఒక బడుగు జీవి ప్రైవేటు స్కూళ్ళు, కాలేజీల్లో పనిచేసే టీచరు. ఇతనికి ప్రభుత్వ పరంగా యా చట్టాలు కానీ, ఏ పని నిబంధనలు కానీ, ఏ వస్తువులు కానీ అమలు కావడం లేదు. ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీల్లో పనిచేసే ఈ టీచర్స్ మేనేజ్మెంట్ దయాదాక్షిణ్యాల మీద, విద్యార్థుల యొక్క ఇష్టాయిష్టాల మీద వీళ్ళ ఉద్యోగ భద్రత ఆధారపడింది. పూర్వకాలంలో విద్యను నేర్చుకోవడానికి శిష్యులే గురువును వెతుక్కుంటూ గురువు దగ్గరకు వచ్చేవాళ్ళు, గురువుకు శుశ్రూషలు చేస్తూ విద్యను నేర్చుకునేవాళ్ళు. మరి నేడు విద్యార్థుల వద్దకే గురువులు వెళ్తున్నారు. వీళ్ళు విద్యా బోధన కోసం కాదు, ఆ స్కూళ్లలో అడ్మిషన్ల కోసము. విద్యను నేర్పించడం కంటే కూడా స్కూళ్లకు ఎవరైతే ఎక్కువగా అడ్మిషన్స్ తీసుకొని రాగలరో ఆ అడ్మిషన్స్ సంఖ్య మీద వీళ్ళ ఉద్యోగ భద్రత ఆధారపడింది. అలెగ్జాండర్ the great, ఈ పేరు విన్నారు కదా, ఒకప్పుడు భారతదేశం మీద దండయాత్రకు వచ్చిన వ్యక్తి. ఈ అలెగ్జాండర్కు ఒక గురువు ఉన్నాడు, ఆయన అరిస్టాటిల్. భారతదేశం మీదకి దండయాత్రకు వెళ్ళొద్దు, అది కర్మభూమి, నీకు మంచిది కాదు అనేసి దండయాత్రకు వచ్చే ముందు ఈ గురువు అలెగ్జాండర్కి హితబోధ చేశాడు. కానీ అలెగ్జాండర్ వినలేదు. నేను దండెత్తుతాను, విశ్వవిజేత కావాలి అన్నాడు. సరే, తిరిగి వచ్చేటప్పుడు నాకు 5 వస్తువులు తెమ్మని అలెగ్జాండర్ గురువు అరిస్టాటిల్ అడిగాడు. అవి: ఒకటి, భారతదేశపు మట్టి, గంగా జలము, రామాయణ మహాగ్రంథము, మహాభారత గ్రంథము, చివరగా ఒక గురువును తీసుకొని రమ్మంటాడు. ఇవి 5 భారతదేశంలో పరమ పవిత్రమైనవి అని. ఇది ఆనాడు మన దేశంలో గురువుకు ఉన్న విలువ, గురువు యొక్క స్థానము. మరి గురువు మాట వినని అలెగ్జాండర్ గతి ఏమైందో మనం చరిత్రలో చూశాము. ఇక్కడే మరణించాడు, తిరిగి వెళ్ళలేదు. మరి గురువు మాట వినని ఫలితం అది. ఒకప్పుడు మన దేశంలో గురువు అంటే ఎంతో భక్తి, గౌరవము. రాజులు కూడా గురువు పట్ల ఎంతో గౌరవంగా ప్రవర్తించేవారు. గురువు ఎదురు పడతానే లేచి నిలబడేవాళ్ళు ఆనాటి రాజులు. మరి ఇప్పుడు వారి దైన్య స్థితి ఎలా ఉందో ప్రభుత్వాలు గమనిస్తున్నాయా?
మన ప్రభుత్వాలకు ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డుకు ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ కాలేజీల్లో పనిచేసే టీచర్లు, లెక్చరర్లే కనిపిస్తారు. కానీ అంతకంటే ప్రతిభావంతులైన గురువులు ప్రైవేటు స్కూళ్ళు, కాలేజీల్లో పనిచేసే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. వీరు మాత్రము ప్రభుత్వము దృష్టికి కనిపించరు. వీరు అనామకంగానే, ఏ గుర్తింపు లేకుండానే తమ బ్రతుకును కొనసాగిస్తున్నారు, తమ బ్రతుకును వెల్లదీస్తున్నారు. మరి ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డుకు ప్రైవేటు స్కూళ్ళల్లో పనిచేసే వాళ్ళు పనికిరారా? చివరిగా ఒక మాట, మన ప్రభుత్వాలకు విద్యకు సంబంధించిన విషయాలలో సలహాలు ఇవ్వడానికి విద్యతో వ్యాపారము చేసే వ్యక్తులనే అడ్వైజర్లుగా నియమిస్తున్నారు. కానీ విద్య పట్ల అంకిత భావంతో, సేవాభావంతో పనిచేసే గురువులు ప్రభుత్వాలకు విద్యకి సంబంధించి అడ్వైజర్గా వాళ్ళ కంటికే కనిపించరు. విద్యతో వ్యాపారం చేసే వాళ్లే ప్రభుత్వాలు కూడా ప్రభుత్వం కళ్లకు కనిపిస్తాయి. కానీ విద్య పట్ల అంకిత భావంతో ఉన్న గురువులను ప్రభుత్వాలు కూడా పట్టించుకోవడం లేదు. మరి మన సమాజంలో, మన దేశంలో గురువు స్థానం ఎక్కడ? నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. నా వీడియోలను ఆదరిస్తున్నందుకు నా వ్యూయర్స్కి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్.